నేను ఈ కమిటీ నజరుల్లా సాహెబ్ గారి గురించి రెండు మాటలు చెప్తాను. నజరుల్లా సాహెబ్ గారు పొద్దుటూరు ఇక్కడే ఒక పెద్ద చావిడి ఉండింది. వాళ్ళ శిష్యులతో ఆయన బోధిస్తే తన జీవనం సాగించేవారు. వాళ్ళ శిష్యులంతా అప్పుడు ఇది ఈ ఈ ప్లేస్ అంతా వ్యవసాయ భూములు. వాళ్ళ శిష్యులు తలా ఇంత చంద వేసుకున్నారో తెలియదు కానీ ఈ ప్రాపర్టీ ఆయన పేరుతో దానంగా ఇచ్చారు. ఆ రకంగా ఈ ప్రాపర్టీ మొత్తం ఇక్కడి నుంచి ఇంతవరకు ఈ రోడ్డుతో సహా ఈ మొత్తం ప్రాపర్టీ మసీదు, ఖబరస్తాన్ ఇదంతా ఆయనకు సంబంధించిందే, ఆయన సొంత ఆస్తి. ఇది ఒక వ్యక్తి సొంత ఆస్తి అయితే తనకి ఇష్టం వచ్చిన ఆయనకి ఇవ్వచ్చు, విక్రయం చేయొచ్చు, దానంగా ఎవరికైనా కావాల్సి ఇవ్వచ్చు, కొడుకులకి కూతుర్లకి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే వేరే కాళ్ళ వరకు ఇవ్వచ్చు. సొంత ఆస్తి కాబట్టి తన ఇష్టం ప్రకారం చేయొచ్చు. అదే రకంగా ఆయన ఇక్కడ శిష్యుడిగా వాళ్ళ శిష్యులతో బోధన చేస్తూ తన జీవనం సాగించేటప్పుడు ఈ ప్లేస్ ఏదే రకంగా పర్మనెంట్గా ప్రజల కోసం ఉండాలనే మంచి ఉద్దేశంతో ఆయన ఒక భగవంతుడు ఒక ఆలోచన కలిగించినాడు. ఆ రకంగా ఆయన తనకు తానే ఒక రిజిస్టర్డ్ కమిటీని ఏర్పాటు చేశారు. రిజిస్టర్డ్ కమిటీ పంతొమ్మిది వందల నలభై నాలుగులో పంతొమ్మిది వందల నలభై నాలుగులో రిజిస్టర్ చేశారంటే మీరు ఆలోచించండి. ఆ కమిటీ హజరత్ నదుల్లా షా సాహెబ్ దర్గా సాహెబ్ అని పేరుతోనే ఇప్పటికీ అక్కడి నుంచి ఇప్పటికీ కూడా అదే పేరుతో కంటిన్యూ అవుతుంది. ఆయన పెట్టిన కమిటీ ఏర్పాటు చేసిన కమిటీలో ఆయన కుమారులు ఇద్దరు ఉన్నారు, ఆయన శిష్యులు కూడా ఉన్నారు కొంతమంది. ఆయన వీలునామాలో కనిపించిన విషయం అంటే వాళ్ళ శిష్యులకు కానీ వాళ్ళ పుత్రులు కానీ పౌత్రులు కానీ ఈ ఆస్తిలో ఎలాంటి హక్కు ఉండకూడదు, అది ఆయన వీలునామా.
అదే రకంగా కమిటీ ఏర్పాటు ఆయన రిజిస్టర్ చేసిన తర్వాత ఈ ఆస్తిని మేము వారసులమని కొంతమంది ఆక్రమించడానికి ప్రయత్నం చేసినప్పుడు జబ్బార్ మౌలానా అని మౌలా పెద్ద స్కాలర్ స్కాలర్ అయిన మౌలి సాబు, ఆయన నదులా సాహెబ్ గారికి సమీప బంధువు, మా అధ్యక్షులు వినాయతుల్లా గారికి గురువు ఆయన. అప్పుడు ఆయన ప్రొద్దుటూరులో పెద్దలంతా సమావేశం పరిచి ఈ ఆయన ఏర్పాటు చేసిన కమిటీలో ఉండే వాళ్ళ వ్యక్తులు చనిపోయిన తర్వాత దాన్ని రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో ఆయన పెద్దవాళ్ళంతా ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ కమిటీ రిజిస్టర్ చేసినారు. అప్పటి నుంచి ఈ కమిటీ ఆస్తులను కాపాడుకుంటూ మనం ఎవరు ఆక్రమించకుండా మా స్వాధీనం అని అడగకుండా కాపాడుకుంటూ వస్తున్నాం. అయితే మా మీద కేసులు ఉన్నాయి, వారు వారసులన్నీ కేసులు పెట్టినారు. ఆ కేసులు కూడా గెలిచినాం, అప్పీల్ చేసినారు, అప్పీళ్ళు కూడా గెలిచినాం. మళ్ళీ కొంతమంది కేసు పెట్టారు, ఆ కేసులు కూడా పోయినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు ఉంది, ఇది కూడా జరుగుతుంది. ఇప్పుడు మేమే వారసులము, మాకే కావాలి. ఆ సందర్భంలో నేను ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అప్పుడు ఈ ఆస్తిని ఖుర్షీద్ బేగం అనే ఆయన
లాభమునకు విక్రయించి
ఈ మొత్తం ఈ మసీదు ఇప్పుడు ఉండే స్థలము, ఆ కబ్రస్థాన్ ఉండే స్థలము ఒక విక్రయ దస్తావేజు శివారెడ్డి అనే కంటి హాస్పిటల్ డాక్టర్కు విక్రయించింది ఆయన.
విక్రయించుకొని వరకు దర్గా కలుగు విధముగా
ఆయన ఆయన విక్రయించిన తర్వాత ఆయన ఇక్కడ బండలు పాతి ఆ స్థలం స్వాధీనం చేసుకోవాలని వచ్చారు. అప్పుడు మేమంతా అడ్డగించి ముక్తార్ గారు మేము వెళ్తాం. అప్పుడు మన ఎమ్మెల్యే వరదారెడ్డి గారి దగ్గర ఒక పంచాయతీ తీసుకుని ఈ విషయం చెప్తే ఆయన ఒక పంచాయతీ జరిపి జరిపినారు. బహుశా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనుకుంటాను, కరెక్ట్గా జ్ఞాపకం లేదు నాకు. మున్సిపల్ మీటింగ్ హాల్లో కడప నుంచి అడ్వకేట్స్ వచ్చినారు వాళ్ళ తరఫున, వారసుల తరఫున మంచి సీనియర్ లాయర్స్. ప్రొద్దుటూరులో మా కమిటీ తరఫున వైవి సుబ్బారెడ్డి సీనియర్ అడ్వకేట్ ఆయన, వి వీరారెడ్డి సీనియర్ అడ్వకేట్, వాళ్ళతో పాటు మేమందరూ ఉన్నారు. అప్పుడు ఈ వీలునామా ఖుర్షీద్ బేగం అనే ఆయమ పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఉండే రిజిస్టర్ వీలునామా కాదు, కొత్త వీలునామా ఉందని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక డూప్లికేట్ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అది రిజిస్టర్ కాదు.
అప్పుడు లాయర్లు అందరు కూర్చున్న తర్వాత ఆయన వాళ్ళ ఒపీనియన్ తీసుకుని మీరు దీని గురించి ఏం చెప్తారే అని చెప్పి ఈ వీలునామాను ప్రజెంట్ చేసిన తర్వాత శివారెడ్డిని కొనేదానికి లేదు, ఎవరు కూడా దీనికి అమ్మేదానికి లేదు, ఇది పబ్లిక్ ప్రాపర్టీని ఆయన డిక్లరేషన్ ఇచ్చినారు ఆ రోజు వరదారెడ్డి గారు. అప్పటి నుంచి ఎవరు దీనికి దీనికి రా రాదనుకొని మేము ఏదో డెవలప్ చేసుకోవాలనుకుంటాం, కానీ కేసులు జరుగుతూనే ఉన్నాయి, కేసులు వేస్తూనే ఉన్నారు. తర్వాత మా కమిటీలో ఒక ఆలోచన వచ్చింది, దీన్ని కాపాడాలంటే ఏదో ఒక రకంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగాలని, షాదీఖానా కట్టాలని కొంతమంది, మదరసా కట్టాలని కొంతమంది ప్రపోజల్ జరుగుతాయి. ఇప్పుడు మా కమిటీలో ఒక ఆయన నూరులా దీన్ని మసీద్ కట్టే బాగుంటుంది అని ఒక సలహా ఇచ్చారు ఆయన, నాకు జ్ఞాపకం ఉంది. అందరూ ఆమోదించారు దానికి. వెంటబట్టి ఇక్కడ మసీద్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. మీకు ఇంకొక విషయం చెప్తాను నేను. ఫౌండేషన్ వేయాలి కదండి, ఎవరు వేశారో తెలుసునా? గుణాదంతా గుర్తుగారు వరదరాజులరెడ్డి గారు, వీరారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, లాయర్లు వచ్చి అప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు గుణాలు దొరికితే ఆ గుణాలు దొరికిన తర్వాత ఆ ఫౌండేషన్ మీదనే మసీదు కట్టాను. మీకు ఎన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానంటే లోపల వాళ్ళు మా వారసులు మాకు చెందాలా, మేము కరెక్ట్ అయిన మనుషులు అని చెప్పి ప్రచారం చేసుకుంటా కొంతమంది నాయకుల దగ్గర కూడా తిరుగుతున్నారు, ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నారు. మేము కూడా వాళ్ళ దగ్గర పోయి చెప్తూ ఇదే చెప్తున్నాం, ఇదే పరిస్థితి ఉందని. నాయకులు కూడా చాలా మంది దీంట్లో మేము జోక్యం చేసుకోము, మీరు చేస్తానంటే కరెక్ట్ అని అన్నారు. ఇప్పుడు నజులా షా సాహెబ్ గారి మనుమడు ఒక ఆయన, ఆయన పేరుని జాహిర్ హుస్సేన్ అని ఆయన ఆయన వచ్చారు ముక్తార్ దగ్గరికి వచ్చి, అయ్యా నేను మీతోనే ఉంటాను, నాకు వాళ్ళతో అవసరం సంబంధం లేదని వచ్చి మాతోనే ఉన్నాడు. ఆయన కూడా మాతో ఇప్పుడు ఈ కమిటీలో సహకరిస్తూ చేసుకుంటున్నారు. ఈ రకంగా మేము ఈ ఆస్తులను కాపాడుకుంటూ ఇక్కడ మసీదు కట్టిన తర్వాత ఈ పక్కన ఇది షాదీఖానా ఇది కట్టారు. ఇది కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేప్పుడు వరదరాజు ఆధ్వర్యంలోనే ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. తర్వాత అది కన్స్ట్రక్షన్ జరిగింది. అదే రకంగా అన్ని మసీదు పేరు కూడా మస్జిదే నజరుల్లా ఆయన పేరుతోనే, community hall Nasrullah community hall ఆయన పేరుతోనే. ఇక్కడ ప్రతిరోజు ఐదు పూట నమాజ్ జరుగుతుంది. మౌలీలు ఉన్నారు, పెద్దలు అందరు ఉన్నారు. ప్రతిరోజు జరిగే ఈ నమాజ్ పుణ్యం అంతా ఆ మహానుభావునికే చెందుతారు. దీంట్లో ఏం లేదు. కానీ వాళ్ళ ఉద్దేశం వేరే, వాళ్ళు ఏదో అమ్ముకొని తీసుకోవాలని ఉన్నారు. కానీ అభివృద్ధి కాదు. మాకు ఎలాంటి ఎవరికి కానీ కమిటీకి కానీ ఇంకొకరు కానీ దీంట్లో పరాధీనం చేసే హక్కు లేదు. ఏదైనా చేయాలంటే డెవలప్ చేయాల్సిందే, ప్రజల కోసం, ప్రజల వాళ్ళ వెల్ఫేర్ కోసం చేయాల్సింది తప్ప వేరే ఆలోచన.
వేరే చేసేదానికి వీలే లేదు. వీలునామా ప్రకారం ఆయన ఎందుకు రాసినాడో, ఆ భగవంతుడు ఎందుకు కలిగించినాడో, వాళ్ళ కుమారుల మీద వాళ్ళ వారసుల మీద నమ్మకం ఎందుకు లేకపోయిందో కానీ అది భగవంతుడికి తెలియాలా, ఆయనకి తెలియాలా, మనకు తెలియదు. ఆ రకంగా ఆయన వీలునామా రాసి ఈ ప్రాపర్టీని భవిష్యత్తులో కూడా ఏమి విభూతి లేకుండా కాపాడుతూ కాపాడు కాపాడే పరిస్థితులు కల్పించాడు ఆయన. వాళ్ళ బంధువులు కూడా మాకు సహకరించినారు. ఇప్పుడు కొంతమంది మేము వాళ్ళ వారసులమని వస్తున్నారు. అది తప్పుడు సమాచారం. మీరందరూ ఇప్పుడు ఇక్కడ సమావేశానికి వచ్చారు. ఈ విషయాలన్నీ మీకు చెప్పాలని నేను చెప్పి చెప్పినాను. మాకు సహకరించిన చాలా మంది ఉన్నారు, లాయర్లు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, పెద్ద మౌలీలు, ఈ ప్రజలు, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటాను. నేను ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళకందరికీ నాకు నమస్కారం.